క్లోజ్ అయిపోయిందా? ప్రస్తుతం ప్రొద్దుటూరు పురపాలక సంఘం ఆధీనంలో Annie Besant high school ground నందు 2025 ఆర్థిక సంవత్సరం సంబంధించి నిర్వహించబోవు ఎగ్జిబిషన్ బహిరంగ వేలం పాట సంబంధించి ఈరోజు బహిరంగ వేలం పాటకు హాజరైన సభ్యులు పాటదారులు గంగుల శ్రీనివాసరెడ్డి గారు, సాకి పెద్దరాజు గారు, రాయచోటి పవన్ కుమార్ గారు, మేడం సందీప్ గారు, సోమ బాలయ్య గారు, N.V శివకుమార్ గారు, మేకల సతీష్ కుమార్ గారు, తుపాకుల వీర ప్రతాప్ రెడ్డి గారు. టోటల్గా ఎనిమిది మంది పాటదారులు ధరావత్తు చెల్లించి ఈ పాటలో పాల్గొనున్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో కౌన్సిల్ వారి ఆమోదం మేరకు, గజెట్ నందు కలెక్టర్ గారి ఆమోదం మేరకు సూచనలు మీకు తెలియపరచడం ఏమనగా, పాట నందు బిడ్ అమౌంట్ మీద ప్రతి ఒక్కరూ 25,000 చొప్పున పాట పెంచుతూ పాడవలసినదిగా ముఖ్య గమనిక జరుగుతుంది.
సార్, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏదైతే మనం ఈ 45 రోజులుగా నిర్వహించుకొని పోయే ఎగ్జిబిషన్ సంబంధించినటువంటి దీనికి సంబంధించి మొట్టమొదటగా సర్కారు వారి పాట కోటి 50 లక్షలుగా మేము నిర్ణయించడం జరిగింది.
శ్రీనివాసరెడ్డి గారి పాట 1,70,25,000.
కాఫీ ఇస్తాను. కూర్చోమని అందరినీ, అందరికి టీ కాఫీ తెప్పించే.